హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు శారీ తోటి అంబ్రిల్లా ఫ్రాక్ మోకాళ్ళ కింద వరకు అంటే నీ లెంత్ వరకు ఫ్రాక్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ఎక్కువ శాతం ఆల్ ఓవర్ శారీస్ తోటి ఇలాగే ఫ్రాక్స్ స్టిచ్ చేపిస్తున్నారు. లాంగ్ ఫ్రాక్స్ అయితే కాదు, 3/4 నీ లెంత్ వరకు వస్తుంది. మంచిగా చాలా వరకు రకుల్ హ్యాండ్స్ అని, ఫుల్ హ్యాండ్స్ అని రకరకాలుగా స్టిచ్ చేపిస్తున్నారు. ఈ ఫ్రాక్స్ ఏంటి అంటే ఎక్కువ రోజులు మన్నికా ఉంటాయి, ఎలా అయినా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవచ్చు. అందువల్ల శారీస్ ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ డిజైన్ ఉన్న శారీస్ అన్నీ చాలా వరకు ఇలాగే స్టిచ్చింగ్ చేయిస్తున్నారు. ఫస్ట్ ఫుల్ లెంత్ ఫ్రాక్ ఫుల్గా పొడవు చూసుకుంటున్నాను. తరువాత నడుము దగ్గర నుంచి కింది భాగం ఎంత ఉంది, నడుము దగ్గర నుంచి పై భాగం అంటే చెస్ట్ భాగం ఎంత ఉంది అన్నది లూజ్ మొత్తం చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఫస్ట్ ఫ్రాక్ని రివర్స్ చేసుకుంటున్నాను. అంటే బాడీ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఫ్రాక్ని రివర్స్ చేసుకొని ఛాతీ లూజు అన్నది చెక్ చేసుకుంటున్నాను. నాకు ఇక్కడ ఛాతీ లూజ్ వచ్చేతలకి 24 ఉంది. 24ని ఈ విధంగా లైనింగ్ అటాచ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద నాకు ఆల్మోస్ట్ 14.5 15.5 సరిపోతుంది ఎవరికైనా సరే బాడీ పొడవు వచ్చేతలకి. ఇక లూజ్ చూసుకొని తీసి ఒక పీస్ పక్కన పెట్టేసుకున్నాను. 24 ఇంచెస్ పెట్టుకొని ఒక పీస్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ లైనింగ్ వచ్చేతలకి 4 మీటర్స్ తీసుకున్నానండి. తర్వాత హ్యాండ్స్ కోసం ఇలా హ్యాండ్స్ లూజ్ చెక్ చేసుకొని ఇంకో పార్ట్ తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇలా రెండు పార్ట్స్ నాకు వాళ్ళు హ్యాండ్స్ కూడా మోచేతుల వరకు పెట్టమన్నారు, అందుకని హ్యాండ్కి కూడా కట్ చేసి పక్కన పెట్ట. ఇప్పుడు ముందు బాడీ పార్ట్ కోసం కట్ చేసిన పీస్ తీసుకొని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని పొడవు అన్నది చెక్ చేసుకోండి. నేను పొడవు అయితే 14.5 పెట్టుకున్నాను. పెట్టుకొని నెక్ లూజ్ వచ్చి 2.5 పెట్టాను. షోల్డర్ లెంత్ అదే విత్ వచ్చి 3.5 పెట్టుకున్నాను. ఇక్కడ షోల్డర్ చెక్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కరికి షోల్డర్ వెడల్పుగా ఉంటుంది, అందుకని ఒకసారి చెక్ చేసుకున్నాను. 3.5 ఉంది షోల్డర్ లూజు. షోల్డర్ వచ్చేసరికి 3.5 మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చంక డీప్ వచ్చేసరికి నేను 6 మార్కింగ్ చేసుకున్నానండి. ఇట్లా దూరంగా ఎందుకు చూపిస్తున్నాను అంటే మీకు ఆది కూడా ఎలా తీసుకోవాలి, మెజర్మెంట్ అన్నది కూడా ఎలా తీసుకోవాలి అన్నది అర్థమవుతుంది. ఫ్రాక్ని కూడా చూపించవచ్చు అని చెప్పేసి ఇలా లాంగ్గా చూపిస్తున్నాను. నెక్ కొలుచుకుంటున్నాను. నెక్ని ఇట్లా షోల్డర్ దగ్గర పట్టుకొని టేప్ని స్ట్రైట్గా పెట్టండి. పెడితే కరెక్ట్గా అక్కడికి ఎంత వచ్చితే అంత మార్కింగ్ చేసుకోండి. లేదు అలా రాలేదు అనుకుంటే మొత్తం లెంత్ 14.5 కింద నడుము దగ్గరకు పెట్టేస్తే పైన నెక్కు అన్నది మనకు అర్థమైపోతుందండి. Front side back side same as it ఈస్గా నెక్కులు అయితే నేనైతే ఈ విధంగానే మార్కింగ్ అన్నది తీసుకుంటాను నెక్ లూజ్ వచ్చేసరికి.
ఎందుకంటే నెక్కులు మళ్ళీ మళ్ళీ పెంచుకోవడం తగ్గించుకోవడం కుదరదు కదా, అందుకోసమని ఈ విధంగా చెక్ చేసుకుంటాను. చెక్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేతలకి 5.5 పెట్టుకున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చేతలకి 7కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇవి ఇంకా ఫ్రంట్ సైడ్ డిజైన్ ఏం లేదు కాబట్టి జస్ట్ షేప్ అన్నది ఒక్క మూడు కోణాల్లాగా షేప్ అన్నది ఇచ్చేసేసాను. ఇంకా మొత్తం అంతా చంక అదంతా కట్ చేసేసుకోవడమేనండి మార్కింగ్ చేసుకొని. లాంగ్ ఫ్రాక్స్ చాలా అంటే చాలా సింపుల్. కాకపోతే ఏంటి అంటే శారీ పరుచుకోవడం కానీ ఫోల్డింగ్స్ కానీ చాలా ఎక్స్పీరియన్స్ ఉంటే తప్పితే నీట్గా అన్నది ఫినిషింగ్ రాదు అండి. ఎందుకు అలా అంటే జారిపోతూ ఉంటుంది లేజర్ క్లాత్. ఫోల్డింగ్స్ వేసినా కానీ అది ఎక్కడో చోట కొంచెం ఉన్నా కానీ ఎగుడు దిగుడుగా కనిపించడము, ఉగ్గు రావడము. లేజర్ క్లాత్లు మాత్రం చాలా టైం తీసుకుంటాయి. కటింగ్కే లాంగ్ ఫ్రాక్కి టైం తీసుకుంటుంది అంబ్రెల్లా కట్ వచ్చేతలకి. అదే కుచ్చుదైతే మాత్రం అంత టైం తీసుకోదు, ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి ఇంకా శారీ తీసుకున్నాను. శారీ తీసుకొని శారీలో పళ్ళు పాటుకి లైట్గా సార్ వచ్చింది కనిపిస్తుంది కదా, అందుకని పళ్ళు పాటు నేను డివైడ్ చేస్తున్నాను. డివైడ్ చేసి పక్కకు తీసేసాను. నేనైతే లేజర్ శారీస్ని ఇలాగే కట్ చేసుకుంటానండి, క్రాసులు లేకుండా స్ట్రైట్గా వస్తాయి. దరంచు ఈ దరంచు కట్ చేసుకుని మధ్యలో ఇలా పట్టుకొని లాగేస్తాను. ఇది బ్లౌజ్ పీసు. బ్లౌజ్ పీస్ కూడా తీసి పక్కన పెడుతున్నాను. పళ్ళు తీసాను, బ్లౌజ్ పీస్ తీసాను. ఈ రెండు తీసి పక్కన పెట్టుకున్నాక ఫ్రంట్ బాడీ పార్ట్కి మనం ఇందాక లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాడీ పార్ట్ లూజ్ చూసుకొని 24 ఇంచెస్కి ఒక పీస్ తీసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మిగిలిన శారీ క్లాత్ అంతా మనం ఫోల్డింగ్కి వేసుకుందాము. అంటే అంబ్రెల్లా కట్టు కోసమని ఫోల్డింగ్లు వేద్దాము. ఇక్కడ నేను 4 ఫోల్డింగ్స్ మీద శారీ మొత్తం నీట్గా ఎక్కడా లూజ్ లేకుండా ఫోల్డింగే చాలా చాలా ఇంపార్టెంట్ అండి లేజర్ ఫ్రాక్స్లో మాత్రం. ఇక్కడే మీరు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా కొంచెం నిదానంగా ఫోల్డింగ్ అన్నది వేసుకోండి. ఎక్కడ లూజ్ వచ్చినా కానీ అంబ్రిల్లా కట్ ఫ్రాక్ మాత్రం ఎగుడు దిగుడు వస్తుంది. అసలు రెండోసారి కట్ చేస్తే మాత్రం అస్సలు ఫ్రాక్ కుదరదండి. కొంతమంది కుట్టాక కట్ చేస్తారు, అస్సలు ఫినిషింగ్ అన్నది రాదు, ఫస్ట్లోనే రావాలి. కాబట్టి ఇట్లా నీట్గా ఒకటికి రెండు సార్లు ఫోల్డింగ్స్ చూసుకొని నీట్గా ఫోల్డింగ్ అన్నది వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నేను పొడవు చెక్ చేసుకుంటున్నాను, నాకు సరిపోతుంది ఎక్కడ జాయింట్ పడకుండా. ఇంక అందుకని చెప్పేసేసి ఇక్కడ నీట్గా అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అడ్జస్ట్ చేసుకొని చూసారా, ఆ దరంచు తెచ్చి ఈ దరంచుకి సేమ్ త్రిభుజంలాగా ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నాకు మొత్తం ఇందాక 4 ఫోల్డింగ్స్, ఇవి 4 ఫోల్డింగ్స్, 8 ఫోల్డింగ్స్ మీద నాకు అంబ్రెల్లా ఫ్రాక్ అన్నది ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పైన నడుము తీసుకోవాలి కదా, మనం నడుము ఎలా తీసుకోవాలో చూపిస్తాను. అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కడ ఉగ్గు అన్నది లేకుండా. ఫ్రాక్ నడుము కొలుచుకోండి ఖర్చుతో సహా.
అంబ్రెల్లా ఫ్రాక్స్కి వచ్చేతలకి నడుము మనం కొలుచుకున్న దానికన్నా 2 అంగుళాలు తక్కువే తీసుకోండి. ఎందుకంటే సాగుతుంది క్లాత్ అనేది, అంబ్రెల్లా క్లాత్ అనేది కటింగ్లోనే సాగుతుంది, అందుకని కొంచెం తక్కువే తీసుకోండి. 8 ఫోల్డింగ్స్ మీద కాబట్టి నాకు సపోజ్ 32 ఉందనుకోండి, 4 4 16, 4 4 16, 8 ఫోల్డింగ్స్ 32 సరిపోతుంది. అందుకోసమని ఇట్లా కౌంట్ చేసుకొని మీరు జాగ్రత్తగా నడుము అన్నది కట్ చేసుకోండి. నడుము దగ్గర నుంచి పొడవు నాకు 36 ఇంచెస్ ఉంది పొడవు. 36 ఇంచెస్కి నేను ఇట్లా టేప్ పెట్టేసుకొని పైన టేప్ కొంచెం జరుపుకోవాలి, కింద ఎక్కువ జరుపుకోవాలి. ఇంకా మార్కింగ్ అన్నది లేజర్ క్లాత్ మీద రాదండి, కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటుంది క్లాత్, ఇలా మనం చాక్ పీస్ పై కానీ మార్కర్ కానీ పెట్టంగానే. అందుకోసం నేను ఇట్లా టేప్ జరుపుకుంటూ నీట్గా తీసేస్తున్నాను. చూడండి, చాలా జాగ్రత్త. కటింగే లేజర్ ఫ్రాక్స్ వల్ల కటింగ్లోనే ఉంటుందండి, హెచ్చు తక్కువలు చాలా వస్తాయి. అవి రాకుండా జాగ్రత్తగా ఇట్లా ఫోల్డింగ్స్ వేసుకునేటప్పుడే మనం నీట్గా వేసుకున్నాము అంటే ఫ్రాక్ నీట్గా వస్తుంది. చూడండి ఇప్పుడు అసలు ఎంత విడ్త్ వచ్చిందో ఫ్రాక్ అయితే. ఇట్లా పట్టుకున్నప్పుడు మనం సమానంగా రావాలి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది ఫ్రాక్ అన్నది. నేను ఇట్లా పరిచి చూపిస్తున్నాను చూడండి, ఎంత ఇలంబరం వచ్చిందంటే అంత ఇలంబరం వచ్చింది. ఫ్రాక్ కుట్టాక కూడా అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ ఫ్రాక్స్ ఏంటంటే ఎంత యూస్ చేసినా కానీ అసలు కలర్ షేడ్ అవ్వవు, ముడత రాదు, అసలు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. మనం ఇందాక లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ అన్నది పెట్టేసి పై పార్ట్కి మనం ముందే పీస్ తీసుకున్నాం కదా, ఆ పీస్ పెట్టి కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ వచ్చేతలకి మోచేతుల వరకు పెట్టమంది, అందుకని మోచేతుల వరకు పెడుతున్నాను. అంటే 10.5, ఎవరికైనా 10.5 10 సరిపోతాయి. ఈ విధంగా మార్కర్తో గీసుకొని హ్యాండ్ అనేది కట్ చేసుకొని ఫ్రంట్ సైడ్ లోతు తీసేసుకొని, ఇక మనం కింద అంబ్రెల్లా కట్ చేసాక ఇంకా మిగిలిపోయిన క్లాత్లోనే నేను హ్యాండ్స్ అన్నది తీసుకున్నానండి. హ్యాండ్స్ కోసం ముందు క్లాత్ తీయలేదు కదా మనము, ఇంకా మిగిలిపోయిన క్లాత్లో నుంచే హ్యాండ్ అన్నది నేను కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. లేజర్ ఫ్రాక్స్ అయితే ఒక్క ఫోల్డింగ్ అనేది వేసుకోవడం వస్తే చాలు, మీకు ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది ఫ్రాక్ కూడా. కాకపోతే ఏంటంటే ఫోల్డింగ్ అన్నది జారిపోవడము, అటు ఇటు అవ్వడము, జారిపోతూ ఉంటుంది కదా లేజర్ క్లాత్ అంటేనే, అక్కడే మీరు ఇదైపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.